అపార విద్యాపారం గతలు పవన్ కళ్యాణ్ గారికి స్వాగతము మీరు ఎల్కేజీలో ఉండే డాక్టరేట్ సాధించారని తెలిసింది అలాగే ఇంటర్మీడియట్ లో సీఈసీ చదివి ఎన్నో ఇంజనీరింగ్ కోర్సులో పూర్తి చేసి అనేక డాక్టరేట్లు పొందారని కూడా తెలిసింది వాటిని అన్నింటిని కూడా మాకు వివరించండి ఇబ్బందులు ఉండాయి అన్నింటికీ చదివినోడు కాదంటే నాకు ఎలా ఉండేదండి ఏంటాయ ఏంటి ప్రాబ్లం ఆతులు ఉన్నయిపోవడం వల్ల ఏమో ఎవరు నమ్మరు నేను ఎందుకు నమ్మాలి నేను నమ్మా తెలియకుండా చెప్తాలని అనుకుంటాను అంటే చాలా కాలం మా ఇంట్లో వాళ్ళకి నాకు ఇంగ్లీష్ వచ్చింది తెలియదు అంటే నా ఉద్దేశం ఏంటంటే మనం నేను అమెరికాకి వెళ్ళే వరకు నేను ఇంగ్లీష్ లో మాట్లాడతానని మా అమ్మ వాళ్ళకి మన మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు ఇంగ్లీష్ కూడా రాకుండా ఇంగ్లీష్ వాళ్ళు చేస్తూ ఎంత దొప్పిచ్చుకున్నాడు నేను చదువుతానంటే నమ్మకం ఏమనిపించింది అంటే ఒక పది పది సంవత్సరాలు ఫెయిల్యూర్ వచ్చింది అంటే ఫెయిల్యూర్ అని నిజంగా ఫెయిల్యూర్ కాదు సార్ బొర్రా అమెరికా వారికి తాకట్టు అనుకో భారతదేశం అప్పుడన్నీ పక్క పారిగెత్తో డిచైడు నాకు ఎప్పుడు ఫెయిల్యూర్ అనిపించదు మిగతా వాళ్ళు ఫెయిల్ అవ్వను ఫెయిల్ అంటే నేను ఎక్కడ మీరు సినిమా చూసి ఆడటం లేదు ఏంటో హైరాయిడ్ చేస్తున్నాడంటే ఇక్కడ ఏంటి ప్రాబ్లమ్ ఏంటండి ప్రాబ్లెమ్ నా బట్టి నేను చదువుకుంటాను లేదు నువ్వు ఫెయిల్ అయిపోయి ఫెయిల్ అయిపోయి అంటే అలా నా పర్సనల్ లైఫ్ అంతా ఇబ్బంది గురైపోయి రేఖలన్నీ రింగ్ రోడ్ పడాలంటే నీ జాతకం బాగుండాలంటే సెకండ్ సెటప్ పెట్టే మొదటి సెటప్ తో ప్రాబ్లం రాకుండానే సెకండ్ సెటప్ ఎలా పెడతాం గురుజీ ఒరే పిచ్చోడా పంచర్ అవ్వలేదు కదా అని డిక్కీలో స్టెఫిన్ పెట్టుకోవడం మానేస్తావా నేను కన్విన్స్ అయ్యాను అర్థం చేసుకోలేని మనుషులు లేక చుట్టుపక్కల మళ్ళీ ఒంటరితనం వచ్చింది చూడు పెళ్ళంటేనే ఇష్టం లేనివాడు రెండు పెళ్లి చేసుకున్నాడు చకపోడు టీన్స్ లో వచ్చింది ఆగా నీ జీవితం అయిపోయింది రోస్తా నేను చదువుకుంది సెయింట్ జోసెఫ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే నేను చదువుకున్నాను చదువుతా ని నేను తెలుగు మాధ్యమంలో చదువుకున్నా కచరానా సికిల్ ఎలక్ట్రానిక్ ను సికిల్ నేను చదువుకుంది సెయింట్ జోసెఫ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని నేను చదువుకున్నాను నేను నేను తెలుగు మాధ్యమంలో చదువుకున్నా ప్రాథమిక విద్యాంత వాళ్ళ తల్లిదండ్రులుగా వాతావరణం ఉంటుంది కదా వాళ్ళు మటన్ చెల్లిపోదు ఇంట్లో ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ నాన్న ఇంగ్లీష్ మాట్లాడు నాకు ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్ కూడా రాకుండా ఇంగ్లీష్ వాళ్ళ చేస్తే ఎందుకు తప్పించుకున్నాడు నేను ఇంటర్ హిందీ ఫెయిల్ అవుతా ఇంగ్లీష్ సరిగ్గా రాకే కదా చదవలేను నిజం చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ రాదు నేను ఏడు దాకా చదివాను నాకు హిందీ కూడా రాదు మా అమ్మ నాన్న ఏమంటారు బాబు మోడ బాగా చదువుతాడు సార్ చదువుతాం మాకు మాత్రం చెప్పండి నేను అవి కూడా మాట్లాడలేదు సరే తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు సన్నాసి అదవా నెల్లూరు బిఆర్ కాలేజీలో నాకు సీట్ ఇవ్వలేదు సిఎస్ ఇచ్చారు నీకు అదే ఎక్కువ అని అది కూడా చాలా రికమెండేషన్ అసలు ఏంటి నీ బాధ అసలు నీ బాధ అరే నాకు సిఎస్ ఏంటి అని చెప్పి నేను ఎంఎస్సీ కూడా మ్యాథమెటిక్స్ కూడా నేర్చుకుంటానని చెప్పి వేడి వేడి సొల్లు కథలు రోజు సాగుపచ్చి పడింద్ర బాబు నాకు ఇష్టం చదువు అండి నాకు ఇష్టం చదువు చెప్పే చదువు నాకు నచ్చిన నాకు ముందే చెప్పాలిరా జఫా టీచర్లు చెప్పే చదువు నాకు నచ్చిన ఏది నోటుకు వస్తే మాట్లాడి ఆంధ్రప్రదేశ్ ని నంబర్ వన్ రాష్ట్రంగా చేసే బాధ్యత జనసేన తీసుకుంటా హలో రే బుష్ ఏం చేస్తున్నారా ఎలక్షన్లు అయిపోయాయి కదా జాక్సన్ గాడు అదే రా మైకేల్ జాక్సన్ గాడు సినిమా తీయమని దొబ్బేస్తున్నాడు లో బడ్జెట్ లో వెయ్యి కోట్లతో ప్లాన్ చేశాను మరి నువ్వు వచ్చి ఆపు కొట్టాలి చదువు బై చాయిస్ ఆపుతావా ఆపగలవా ఆపలేవు

నేనెంత ఎదవనో నాకే తెలియదు మాకు